నేను గతంలో మరి రాజకీయాల్లో రాకముందు నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసిన, నేను కూడా క్రైమ్ బ్రాంచ్ డీసీపీగా ఎన్నో వైట్ కాలర్ నేరాలను మరి పరిశోధించిన, నేను అడిషనల్ డీజీపీగా పనిచేసిన, మరి వార్ క్రైమ్స్ ఇన్వెస్టిగేటర్ కూడా ఐక్యరాజ్య సమితిలో నేను పనిచేసిన. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారి అనాలోచిత చర్యల వల్ల ఇలా తెలంగాణ ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతూ ఉన్నది. లేని కరప్షన్ పేపర్ మీద పెట్టి అనవసరంగా ఇబ్బంది పెడతా ఉన్నాడు, సమస్యను పక్కదో పట్టిస్తున్నాడు. ఇది జరుగుతున్నది తెలంగాణలో. మరి ఫార్ములా
ఈ రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు ఇవన్నీ కూడా రాకుండా పోతున్నాయి.
కొంచెం కుదిరా.
దీనికి ప్రధానమైన కారణం మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఈ ముఖ్యమంత్రి, ముఖ్యంగా గత గవర్నమెంట్ రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా నాశనమయ్యే విధంగా ప్రవర్తిస్తున్నారు.
నా ఏం చేస్తున్నారు త్వరగా? సిస్టమ్స్ జాగ్రత్త.
కాబట్టి వారి మీద criminal breach of trust three sixteen B N S దాని ప్రకారం మరి మీరు కేసు బుక్ చేయాలని చెప్పేసి అన్ని ఆధారాలతో మీకు కంప్లైంట్ ఇస్తాను.
ఫ్యాన్లో ఓకేనా?
మరి నేను మీ లిమిట్స్లోనే ఉంటాను కాబట్టి, మీ మా పోలీస్ స్టేషన్ కాబట్టి వస్తున్నా.
అవునవునవును.
దయచేసి దీన్ని మరి వెరిఫై చేసి ఎఫ్ఐఆర్గా మీరు రిజిస్టర్ చేసి నాకు మరి నిందితుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.